అదే జబర్దస్త్ పోయి ఏం చేసినావు అన్న? నాకు అర్థం కాదు.
ఏం చేసినాం? యాక్టింగ్ చేసినాము.
అంటే యాక్టింగ్ చేసినావా?
యా, రాజాపాత్ర యాక్టింగ్ చేసినాం.
అంటే అది యాక్టింగా?
లే బాత్రూంలో అడగడానికి పోయినా నీ డౌట్ ఇదే కదా, బాత్రూంలో అడగడానికి పోయినా నీ డౌట్ ఇదే కదా.
ఆ, నీకు సిగ్గు శరం ఉందా? ఉం? సిగ్గుంటే ఇంట్లో ఓ హోమ్ వీడియో అంటే ఇప్పుడు హోమ్ టూర్ అంటే మనం ఇంట్లో తలుపులు, ఇల్లు, మనకు తీపి వస్తువులు, ఊరు అవి తీసుకుంటాం. సిగ్గు శరం ఉందా? బాత్రూంలో ఓలుగా వీడియో పెట్టినావు.
అరే అవురా బాయ్,
సిగ్గు శరం ఉందా? బాత్రూంలో ఓలుగా వీడియో పెట్టినావు. బాగా ఇన్స్టా నుంచి యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు సంపాదించేస్తుండు. గో గోల్డ్ చైన్ వేసిండు. ఇంకా కొన్ని రోజులు అయితే నడుముకి వడ్డానం వేసుకుంటాడు, అయితే నడుముకి వడ్డానం వేసుకుంటాడు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అరే అరే చిన్న పోర, అరే భయ్ చిన్న పోరోడు పెద్ద పోరోడు అది తమాషా, అది నేను పట్టించుకుంటా లేను.
చిన్న పోరోడు అన్న వాడు అట్లా తిడుతుండు.
నేను ఎందుకు పట్టించుకుంటా లేనంటే కూడా అది కూడా చెప్తాను. ఈ రోజుల్లో కొన్ని పేరు వాడుకొని రాజు డేంజర్ కానీ యువశేఖర్ కానీ నటనం కానీ ఇలాంటి వాడుకుంటే వానికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ వస్తున్నా అనుకుంటున్నాడు, కానీ ముమ్మాటికి అది నిజం కాదు.
ఉమ్.
ఓకే, అది ఎప్పుడు అబద్ధమే. ఇంకా అంతే పేకే.
అంత ఇదంతా జంకేనా, ఫేకేనా? ఆ, ఇదేమైందంటే ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు కదా, మీకు త్వరలో మ్యారేజ్ అవ్వబోతుందని కొన్ని మీకు త్వరలో మ్యారేజ్ అవ్వబోతుందని కొన్ని పుకార్లు వేస్తున్నాయి.
అవును, అది కూడా కుక్కర్లు వేసేది కూడా అదే.
ఆ,
ఎందుకంటే తెలుసా, ట్రోలింగ్లో ఎట్లా వస్తుంది అంటే ఉప్పల్ బాలకు నుంచి నాకు కనెక్ట్ పెట్టిరు కొన్ని దినాలు నడిచే మధ్యలో డేంజర్ రాదు, నా పేరు వాడుకొని నేను నేను నువ్వు నా పేరు వాడుకుంటున్నా, నేను వాని పేరు వాడుకుంటున్నా అని కొన్ని నడుస్తున్నాయి.
ఉమ్, ఆ, ఉమ్,
ఉప్పల్ బాలు అంటే ఏంది తెలుసా, ఉప్పల్ బాలు యువశేఖర్ ఉప్పల్ బాలు అనేది ట్రెండింగ్లో ఉన్నాం కాబట్టి, ట్రెండింగ్ వీడియోలు చేస్తున్నాం కాబట్టి ఉప్పల్ బాలుతో కనెక్షన్ పెట్టిండ్రు. కొన్ని దినాలు అయినాక కొన్ని కొన్ని వీడియోలు రన్ అవుతుంటే రన్ అవుతుంటే స్వాతి నాయుడు వీళ్ళందరితో, ఎందుకంటే వాడేసుకునికనే కానీ దాంట్లో వచ్చేది ఫేమ్ ఒక్కటి కూడా లేదు. అర్థమైందా?
ఆ. అయితే ఇంకొకటి అన్న, ఉ- ఉప్పల్ బాలుకి నీకు ఫస్ట్ నైట్ అవుతుంది, ఉప్పల్ బాలుకి నీకు ఫస్ట్ నైట్ అవుతుంది అంట. ఆ వీడియో తీసి నువ్వు పెడతావంట, పబ్లిక్ చెప్పినావంట కదా ఒక వీడియోలా.
పబ్లిక్ కాదు చెప్పి, పబ్లిక్ కాదు, ఆల్రెడీ నేనే చెప్పిన ఫస్ట్ నైట్ వీడియో కావాలన్నా
పె- అయితే
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అని, ఫస్ట్ నైట్ వీడియో కావాలని నేనే చెప్పిన.
పెడతావా?
ఎందుకంటే మా మా పైన ట్రోలింగ్ చేస్తుండ్రు కదా, ఆ ట్రోలింగ్ గురించి ఆ వీడియో చెప్పిన నేను.
ఆ, ఆ.
అర్థమైందా?
అయితే ఇప్పుడు నువ్వు ఆ వీడియో తీసి పబ్లిక్లో పట్ట.
ఆ వీడియో తీసి పెడతానో పెట్టానో అది తర్వాత విషయం. నీకు మీకు కావాల్సింది వీడియో అని నేను చెప్పిన ఆల్రెడీ, పెడతానేమో పెడతానని చెప్పిన.
ఆ,
అర్థమైందా? ఇంకోటి,
ఉప్పల్ వాళ్ళు మీ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నట్టు కదా, ఏ విషయం?
పెళ్లి చేసుకోవటం కాదు భయ్, పెళ్లి చేసుకోవడం కాదు.
ఉమ్,
జనాల్లో ఒక్క కామెంట్ దొరికితే, ఒక్క కామెంట్ పట్టుకొని దొరికితే పది కామెంట్లు పెడతారు. పది కామెంట్లలో ఏది కరెక్ట్ అవుతుంది తెలుసా? నటనం స్టార్ మాట్లాడందే కరెక్ట్ అవుతుంది.
ఆ,
ఉప్పల్ బాలు పెళ్లి చేసుకుంటున్నావా, వీళ్ళని పెళ్లి చేసుకుంటున్నావా, ఇది కాదు మనకు కావాల్సింది. అర్థమైందా?
సరే అన్న. అయితే ఉప్పల్ బాలులో ఏం చూసినావు? ఏ
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఉప్పల్ బాలులో ఏం చూసినావు? ఏం ఏం చూసి
అది ఉంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా.
ఉం.
ఏం ఏం చూసి నువ్వు లవ్ చేసినావు?
ఉం. ఎందుకు చూసి లవ్ చేస్తారు భయ్? ఎందుకు చూసి లవ్ చేస్తారు?
ఏం ఏముందని చూసి లవ్ చేసినావు?
అరే అవురా అవు, ఫాలోయింగ్ ఏ చెప్తున్నాను.
ఆ,
ఉప్పల్ బాలుతో చూసాడం ఏంది, ఏం చూసి లవ్ చేస్తున్నావు, ఇవన్నీ కామెంట్లు బంద్ చేసుకొని వానుకో సాయి ఉంది అనేది చూడండి. కానీ ఇచ్చిపుచ్చి
వానికో సాయి ఉంది, వానికో సాయి ఉంది ఉంది.
ఇచ్చిపుచ్చి కామెంట్ ఇచ్చిపుచ్చి కామెంట్లు పెట్టుకొని మీరు చిల్లర పని చేసే పని బంద్ చేయండి.
అంటే ఉప్పల్ వాళ్ళు కాయ చూసినావా కచరు చూసి లవ్ చేసినావా అంటారు, కాయ చూసినావా కచరు చూసి లవ్ చేసినావా అంటారు.
ఆ కాయ ఆ కాయలు గీయాలు మీకు అనవసరం అది. మీరు అవన్నీ టాపిక్ తిన్ననకుండే అసలు, అర్థమైందా?
ఉమ్. సరే అన్న. అన్న ఒక మంచి డైలాగ్ కొట్టన్న,
ఏం డైలాగ్ కూడా ఇంకా అడుగు ఏమన్నా ఉంటే.
సప్న డైలాగ్ కొట్టు.
సప్న గిప్న ఎవరు లేరు.
స- సప్న డైలాగ్ కొట్టన్నా, నేను ఫేమస్, చాలా మంది అడుగుతారు అన్న సప్న డైలాగ్ కొట్టు, లేకపోతే వేరే డైలాగ్ కొట్టు.
సప్న సప్న గిప్న ఎవరు లేరు. సప్న గిప్న ఎవరు ఎవరు లేరు.
ఆ స్విగ్గీ డైలాగ్ కొట్టు.
ఎవరు ఎవరు డైలాగ్ లేడీస్ పేరు మీద అసలు డైలాగ్లే కొట్టాను.
ఆ.
ఏంటంటే తెలుసా, ఎందుకు కొట్టుక ఎందుకు కొట్టుకం
ఎందుకు కొట్టిరా ఎవరన్నా? ఎందుకు కొట్టిరా ఎవరన్నా?
ఓ నీ అబ్బా ఆపరదే.
కాదు భయ్, వాళ్ళకు ఒక లైఫ్ అనేది ఉంది. మనం ఇలా చెడు చేస్తే రేపు పొద్దుగాల వాళ్ళ లైఫ్ ఖరాబ్ అయితే అర్థమవుతుందా? ఏ లేడీస్ అయినా సరే.
మళ్ళీ ఇది చేయముందుకు నీ బుద్ధి ఏమైంది?
అరే నా బుద్ధి నాది కాదురా భయ్, వాళ్ళకి చెప్తున్నా నేను, అర్థమైందా?
ఆ వాళ్ళ చెప్తున్నావా? చెప్పు.
ఫ్యాన్స్ ఫాలోయింగ్ కామెంట్లో పెడుతుండ్రు కదా, వాళ్ళకి చెప్తున్నాను.
ఆ, ఉమ్,
ప్రతి ఒక్కరు లేడీస్ పేరు వాడు, వాని పేరు వాడు, వీని పేరు వాడు, మనకు అనవసరమైన క్వశ్చన్స్ పెట్టకండి, అనవసరమైన డౌట్ పెట్టకండి.
ఉమ్. సరే అన్న. అన్న ఎవరన్నా తిక్కపుకోడు ఎవరన్నా ఉంటారా? ఒక స్విగ్గీ స్పెల్లింగ్ చెప్పన్న.
బాబు నేను చెప్తున్నా చూడు, నీకు తెలుగులో నీకు తెలుగులో నాకు ఇంగ్లీష్లో స్పెల్లింగ్స్ ఇవన్నీ అడగకుండా నీకు ఏం కావాల్సిన అవి అడుగు, అర్థమైందా?
ఉమ్, వస్తలేదా? ఆ, సరే. స్- స్విగ్గీ జనరల్గా మనకు హైదరాబాద్లోనే నడుస్తుంది స్విగ్గీ ఆర్డరు.
ఏం నడుస్తుంది? స్విగ్గీ ఆర్డర్ నడుస్తుందేమో.
ఆ, చెప్పేది నువ్వు, స్విగ్గీ ఆర్డర్ అనేది మన హైదరాబాద్లోనే నడుస్తుంది, ఊర్లో అక్కడ ఉండదు. నీకోసం ఏ తిక్కపు కూడా వచ్చి నీకు స్విగ్గీ ఆర్డర్ పిజ్జా ఇచ్చిండు ఊరికొచ్చి, పిజ్జా ఇచ్చిండు ఊరికొచ్చి.
ఏం స్విగ్గీ?
నీకు స్విగ్గీ వీడియో చేసినావు కదా, స్విగ్గీ నా కోసం వచ్చిండు,
ఏం స్విగ్గీ వీడియో? ఏం స్విగ్గీ ఎవరు చేసిండ్రు వీడియో?
నువ్వే చేసినావు, మర్చిపోయినావా?
ఏం చేసినా?
ఎంత తిక్కపుకోను?
ఏం ఏం చేసినా?
స్విగ్గీ నా కోసం హైదరాబాద్ నుంచి వచ్చిండు.
ఏ ఏ స్విగ్గీ?
స్విగ్గీ స్విగ్గీ
ఏ స్విగ్గీ? అదే ఏ మా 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 ఊరికి వచ్చిండు.
మీ ఊరికి వచ్చిండు.
అవును అబ్బాయి
తిక్కప్పు కూడా హైదరాబాద్లో పిలుస్తేనే చక్కగా రాడు, నీకోసం ఊరికి వచ్చిండా?
మా ఊరు సైడ్ ఎవడు?
మీ ఊరు సైడ్ ఇక్కడి నుంచి అక్కడికి వచ్చిండా?
ఊరు ఊరికి వచ్చినాడు. అయితే ఏమైంది?
ఆ స్విగ్గీ స్పెల్లింగ్ అవ్వడానికి వస్తలేడు, ఆ తిక్కప్పు కూడా నీకోసం ఊరికి వస్తాడు.
అయితే ఏమైంది?
నీకు అభి అభిమానులు ఉన్నాడా నీకు?
లేదు అభిమానం లేక ఇంతవరకే దిగినా, అర్థమైందా?
ఆయనకి పైసలు ఆయనకి పైసలు ఎంత ఇచ్చినావు?
ఆయనకి పైసలు ఎవరు ఇస్తారు అబ్బాయి? ఆయనకి పైసలు ఎవరు ఇస్తారు?
ఉమ్. చాలామంది ఏమంటారు అంటే స్విగ్గీ బాయ్కి నువ్వు పైసలు ఇచ్చి ఫ్యాన్ అని తెప్పించుకున్నావు అంట.
ఏమంటారు? అవును, ఇది ఎవరు చెప్పిండ్రు?
అవునా? చాలామంది అనుకుంటారు.
చాలామంది అనుకుంటే మంది అనుకున్నట్లనే ఇంటర్వ్యూ తీసుకుంటా నువ్వు.
వాళ్ళు ఎట్లా అనుకుంటే
నీ మంది నాకు నాకు సమాధానం చెప్పు. నువ్వు మంది అనుకుంటే ఇంటర్వ్యూ తీసుకుంటావా? నీ ఛానల్ రన్ కావాలన్నా డౌన్ కావాలన్నా?
ఎట్లయినా పర్లేదు కానీ
నీ ఛానల్ రన్ కావాలన్నా డౌన్ కావాలన్నా ఫస్ట్ అది చెప్పు.
రన్ కావాలనే ఇది అడుగుతున్నా నేను.
రన్ను కావాలంటే ఇలాంటి క్వశ్చన్ అడగరాదు, అర్థమైందా? ఇలాంటి క్వశ్చన్స్ అడగరాదు.
సరే, స్విగ్గీ బాయ్ నిజంగా నీకోసం వచ్చిందా?
ఇజ్జి బాయిది ఇజ్జి బాయిది పక్కకెట్టి ఇలాంటి క్వశ్చన్ అడగకు నువ్వు. నీకు ఛానల్ రన్ను కావాలంటే రన్నుతో అడుగు, కానీ అడ్డమైన చిల్లి క్వశ్చన్ లేసి ఈ చిల్లి అల్లరి పాలు చిల్లర పాలు చేయకు అనిల్, అర్థమైందా?
సిల్లి సిల్లి కాదు, సిల్లి.
అల్లరి పాలు చిల్లర పాలు చేయకు. నీకు ఛానల్కు నీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చేదే గొప్ప పని నాది, అర్థమైందా?
అల్లరి దైవానికి పరలోకం నిన్ను క్షమిస్తారు.
నీదేమన్నా మాట్లాడాలంటే కామెంట్లతోటి మాట్లాడు, కానీ ఈడేవాడు ఓడేవాడు వచ్చిందంట ఇవన్నీ మనకు అనవసరం.
ఆమీన్. ప్రభువు నిన్ను మంచిగా చూస్తుంది.
అన్నీ మంచిగా చూసుకో, దేవుని స్థాయిలో ఉండా కాబట్టి ఇంతవరకు వచ్చిన.
అయితే అన్న, నీకు సిగ్గు శరం ఉందా? సిగ్గుంటే ఇంట్లో ఓ హోమ్ వీడియో అంటే ఇప్పుడు హోమ్ టూర్ అంటే మనం ఇంట్లో తలుపులు, ఇల్లు, మనకు తీపి వస్తువులు, ఊరు అవి తీసుకుంటాం. సిగ్గు శరం ఉందా? బాత్రూంలో ఓలుగా వీడియో పెట్టినాం.
అరే అవురా
సిగ్గు శరం ఉందా? బాత్రూంలో ఓలుగా వీడియో పెట్టినాం.
అరే అవురా బాయ్, బాత్రూమ్ వీడియోలు ఎందుకంటే తెలుసా, రేపు పొజిషన్లో జరిగేది సంసారాలు అన్నీ లేడీస్కు, మా పల్లెల్లో లేడీస్కు టాయిలెట్ పోనీకే బయటికి పోనీకే ఇబ్బంది అవుతుందని ఇంట్లో కాడ కట్టుకున్నాం బాత్రూంలో.
ఆన
ఎందుకు కట్టుకున్నామంటే రేపు పొద్దుగాల వాళ్ళకు కూడా అర్థం కావాలనేది. నాకు అడుగు, నేను చెప్తా డౌట్లు. ఇలాంటి కామెంట్లు పెట్టడం కాదు, రేపు పొద్దుగాల పరిస్థితి ఏమొస్తున్నది అది గమనించండి మీరు. బాత్రూంలో పోయి చేసినావా, బెడ్రూమ్లో పోయి చేసినావా, బ బట్టల మీద ఎందుకు పెడతారు?
అంటే బాత్రూంలో బట్టలు అయిపోయినవి పెడతావా ఓలుగా అంటే?
బట్టల మీద పెట్టడానికే పిచ్చిపు కామెంట్లు వేసి నన్ను అవలా చేయనీకే చూడు. ఇది ఇలా ఇంటర్వ్యూ,
అన్నా నా నాకు అక్కడ ఒక పాయింట్ చాలామందికి నచ్చలేదు అన్న.
అర్థమైందా? ఏం నచ్చింది నచ్చకపోయినా నాకు అడుగు, కానీ ఇలాంటి బట్టలు ఇప్పి చేస్తావా, ఆడ పోయి చేస్తావా, ఇవన్నీ ఉట్టి టైంపాస్ మాటలు.
కాదన్న, ఓలుగా అంటే మనకు తెలిసిన ఓలుగా ఎట్లా ఉంటుంది? హోమ్ హోమ్ టూర్ మంచిగా ఇల్లు పొలాలు
ఆ వీడియో ఫన్నీ ఉన్నదంటే మన విజ్జుగౌడ్ అన్నది వేసుకున్నాడు. అయితే ఏమైంది?
ఫన్నీగా ఉంటా అంటే బాత్రూమ్ పోయే వీడియో పెడతావా?
అరే అయితే ఏమైంది దాంట్లో?
ఉప్పల వాళ్ళు మీ ఇద్దరు జొర్రి వీడియో పెట్టుకోరు,
అరే నీకు ఎందుకురా బాయ్, జొర్రి అన్న పెడతాం, నీకు ఎందుకు?
వాళ్ళకి నచ్చలేదు,
నచ్చకుంటే తీసేయి, చూడకు వీడియో తీసేయి,
తీసేయాలా?
మీకు అవసరమా? నచ్చకుంటే తీసేయి.
ఎందుకన్నా అంత కోపపడుతుంది?
మరి అంతే, మరి నీవు అడిగే క్వశ్చన్కి నేను చెప్పే సమాధానానికి అంతే.
కూల్ అన్న.
నేను కూల్ కాదని నేను ఇప్పుడు ఇంతకు ముందుగానే నీతోటి చాలా టార్చర్ చేసినావు.
ఫ్యా ఫ్యాన్ లేదు కదా,
నీకు నీకు ఇంతకు ముందుగా ఇప్పుడు కూడా నేను ఇంటర్వ్యూ కాదు, మాస్టర్ చెప్పింది కాబట్టి ఇంటర్వ్యూ ఇస్తున్నా నీకు. నీవు అసలు వీడికి వచ్చేది అవసరం లేకుండా నాకు అర్థమైందా?
ఎందుకన్నా మా మీద అంత కోపము?
అరే అవసరం లేదు భయ్, నువ్వు ఇంటర్వ్యూ నువ్వు ఇంటర్వ్యూ తీసుకో అయిపోయి.
అరే ఓ అరే.
నీకు ఇచ్చేది బుద్ధి తక్కువ నాకు ఇంటర్వ్యూ అది.
సరే అన్న. అన్న చాలామంది ఏమనుకుంటారు అంటే బాగా ఇన్స్టా నుంచి యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు సంపాదించేస్తుండు.
ఏమనుకుంటున్నాడు?
ఇగో గోల్డ్ చైన్ వేసిండు. ఇంకా కొన్ని రోజులు అయితే నడుముకి వడ్డానం వేసుకుంటాడు.
వావు డైలీ అవే ఇంట్లో బిల్డింగ్ నిండిపోయి లక్షలు లక్షలు సంపాదించి బిల్డింగ్ నిండిపోయింది, ఏం చేయాలి?
మంచి క కత్తర్ బట్టలు వేసిండు.
బిల్డింగ్ నిండిపోయింది ఇంట్లో బాగా ముల్లే పెట్టినా.
అబ్బా మాకు కొన్ని ఇవ్వరాదు అన్న?
మీకా మీకు మంచిగా యూట్యూబ్లో కమాయించుకుంటారు, ఇంకేం కావాలి?
కమాంచుకున్నాం పెట్టులే అన్న.
ఇంకేం కావాలి? కరెక్ట్ ప్రశ్న కొడితే అనుకో ఏడవాళ్ళ ఆడ మొత్తం చిన్న అవుతుంది ముఖం, అర్థమైందా?
ఇంకోటి ఏంటంటే ఈ పైసలు ఇవన్నీ కమాంచి ఉప్పల్ వాళ్ళ గురించే పెట్టినావంట కదా.
ఉప్పల్ బాల గురించి పెట్టినా అంట, ఉప్పల్ బాల గురించి ఉప్పల్ బాల గురించి పెట్టినా అంట.
చాలా ఏంది బ్రో ఉప్పల్ వాళ్ళ గురించి పైసలన్నీ కమాస్తున్నావంట, దీనికోసం చేస్తున్నావంట.
లే నాకు ఫ్యామిలీ లేదు, ఉప్పల్ బాలే మా ఫ్యామిలీ కదా. అవురా?
అట్లానే అనుకుంటారు కొంతమంది,
మా ఫ్యామిలీ లేదు, ఉప్పల్ బాలే మా ఫ్యామిలీ.
అట్లానే అనుకుంటారు అందరు.
ఏదో కామెంట్ ఆఫ్ చేసి ఒక మంచి కామెంట్ అనేది పెట్టుండ్రా బాయ్. మా ఫ్యామిలీ లేదా, ఉప్పల్ బాలే ఉండాలి మా ఫ్యామిలీ. ఎందుకు వస్తారా బాయ్ ఇన్స్టాగ్రామ్లో? ఇంకా లేదు పీకనీకి వస్తున్నా మందివి
నువ్వెందుకు వస్తున్నావు ఇన్స్టాగ్రామ్లో? అవునా, అయితే కరెక్ట్ రాసుకోండి ఫ్రెండ్స్.
రాసుకోమని ఇంకా కామెంట్లు ఏమి మనం బెదిరే ఎవడు యుశేఖర్ కాదు, నటనం స్టార్ ఈడ.
నటనం స్టార్ యువశేఖర్ ఒకటే కదా.
యుశేఖర్ అయినా ఒకటే, నటనం స్టార్ అయినా ఒకటే.
అవునా, జబర్దస్త్ ఏం చేసిండు అన్న? నిజంగా జబర్దస్త్ అన్న,
అవును మర్చిపోయినా.
ఏం చేయాలి?
జబర్దస్త్ లా.
సరే అడుగు, ఆగు అన్న, నేను అడుగుతా.
జబర్దస్త్లా ఇలాంటి చిల్లి క్వశ్చన్లు నా వద్ద చెప్పండి.
ఏ అన్న అది నేను నువ్వు జబర్దస్త్ పోయినావు కదా
మీకు మంట చేస్తున్నా, మేము దాన్ని చూస్తే అంటే ఏమంటే ఇంటర్వ్యూ ఇస్తున్నా.
అన్న, జబర్దస్త్ పోయినావు కదా, అదే అడుగుతున్నాము.
అరే తీసుకొని ఇంటర్వ్యూ తీసుకో.
అయితే ఫ్రెండ్స్ రీసెంట్గా అన్న జబర్దస్త్ పోయిండు, తెలుసు మీకు తెలుసు. యాక్టింగ్ బి ఆస్కార్ లెవెల్లో చేసిండు యాక్టింగ్. యాక్టింగ్ చేస్తే చిన్నపిల్లలు బి ముడిసి ముడిసొచ్చి పడిపోతారు, అట్లా చేసిండు. అసలు జబర్దస్త్కి ఎందుకు పోయిండు, ఎందుకు వచ్చిండు, ఆడ అమౌంట్ ఇవ్వలేరా, బయటికి వెళ్ళి దిగిరా, అసలు ఏం జరిగింది, పంచాయతీ ఏంది కనుక్కుందాం, చెప్పండి.
ఎస్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. యుశేఖర్ కొడంగల్ జబర్దస్త్ రాజా పాత్ర అని యాక్టింగ్ ఇచ్చిండ్రు, చేసినాను. కామెంట్లు పెట్టే వాళ్ళకి చెప్తున్నాను, పైసలు ఇచ్చిండ్రు, కామెంట్ చేశాను, సక్సెస్ఫుల్ వీడియో అయింది. ఆ వీడియో కూడా రన్నింగ్లో అవుతుంది. కామెంట్లు ఈ చెవితోటి వినాలి, ఈ చెవితోటి ఎదిలేదు. ఎందుకంటే అదే కామెంట్లు బట్టి యూట్యూబ్ వాళ్ళు మన ఇంటర్వ్యూలోకి వస్తారు, అర్థమైందా? అవే కామెంట్లు పట్టుకొని ఇంటర్వ్యూలోకి వస్తారు, అది నాలుగు వీడియోలు తీసుకోవడానికి. ఇలాంటివి ఎవరు పట్టించుకోకండి, అర్థమైందా?
అయితే జబర్దస్త్ పోయి ఏం చేసినావు అన్న? నాకు అర్థం కాదు.
ఏం చేసినాం? యాక్టింగ్ చేసినాము, యా రాజాపాత్ర యాక్టింగ్ చేసినాం.
అంటే యాక్టింగ్ చేసినావా? అంటే అది యాక్టింగా?
లే బాత్రూంలో అడగడానికి పోయినా, నీ డౌట్ ఇదే కదా.
అవును, అదే నా డౌట్ అప్పటి నుంచి కొడుతుంది. అయిందన్నా అన్న జబర్దస్త్ పోయి ఏం చేసినావు అన్న?
తీసుకో తీసుకో
యాక్టింగ్ చేసినావా, ఏం చేసినావు? ఒక్కరోజు మురిపాం చేసినావు, ఏం ఒక్కరోజు మురిపాంకి ఎందుకు అంత మూతపడి చేస్తున్నావు అని ఒక ఆయన కమెంట్ చేసిండు.
అమ్మ చాలు. అరే ఒక్కరోజు నీ గుద్దల దమ్ముంటే నీ జబర్దస్త్ కాదే, స్టేడియం ఎక్కు రా, జబర్దస్త్ స్టేడియం ఎక్కు.
జబర్దస్త్ పోతేనే ఒక రేంజ్ ఉంటుంది అన్న.
జబర్దస్త్ పోతే రేంజ్ ఉంటుంది కానీ దాంట్లో యాక్టింగ్ చేసినాక పది మందికి ఎక్కి.